Hi friends, welcome back to our channel
Swathi Home and Beauty.
ఈరోజు వీడియో ఏంటంటే diwali క్రాకర్స్ని అన్బాక్సింగ్ చేద్దాం. ఈ crackers మా నాన్నగారు ఆన్లైన్లో తెప్పించారు. ఈ ప్రైస్ లాస్ట్లో చెప్తాను అండ్ ఈ crackers ఆ ప్రైస్కి వర్త్ కాదా అని చెప్పండి.
మర్చిపోకుంటే వీడియో అక్కడ స్కిప్ చేయకుండా అండ్ వరకు వాచ్ చేయండి. అండ్ ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అండ్ లైక్ చేయండి. మేము మా పిల్లల crackers ఎప్పుడు కూడా ఇలా ఆన్లైన్లో బుక్ చేయలేదు. ఫర్ the first time ఆన్లైన్లో బుక్ చేసాం. ఇది చాలా పెద్ద బాక్స్ అండి, చాలా ఐటమ్స్ ఉన్నాయి. టోటల్ ఐటమ్స్ ఏంటంటే 40 ఐటమ్స్ ఉన్నాయండి. అండ్ ప్రైస్ ఎంత అనేది నేను తర్వాత చెప్తాను వీడియో మిడిల్లో. సో దానికి వర్తా కాదని చెప్పండి. మనం ఇవి వచ్చేసి thamilanadusivakasi నుంచి తెప్పించాము. మనకి ఈ ఐటమ్స్ మనకి ఇంటికి రావడానికి 10 to 15 days పడుతుంది. సో ప్రీ బుకింగ్ కంపల్సరీ చేసుకోవాలి ఐటమ్స్ కావాలంటే.
ఇందులో మనకి చాలా టైప్స్ ఆఫ్ crackers అయితే వచ్చాయి. స్పార్కిల్స్, టైమ్ బాంబ్స్, ఇంకా వాలాస్, లక్ష్మీ బాంబ్స్, ఇంకా చాలా టైప్స్ ఆఫ్ crackers ఉన్నాయి. ఇవైతే నాకు చాలా నచ్చాయి.
మీకు ఈ crackers కావాలి, ఆ ప్రైస్కి వర్త్ అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎలా బుక్ చేసుకోవాలి ఏంటనేది మీకు అయితే కంప్లీట్గా నేను కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేస్తాను.
దీంట్లో ఈ క్రాకర్స్తో పాటు మనకి ఎక్స్ట్రాగా గిఫ్ట్ బాక్స్ కూడా వస్తుంది. ఆ గిఫ్ట్ బాక్స్లో కూడా సింగిల్ సింగిల్ ఉంటాయి, అంటే ప్యాక్స్ కాకుండా. గిఫ్ట్ బాక్స్ కూడా లాస్ట్లో చూపిస్తాను.
ఆ గిఫ్ట్ బాక్స్లో అయితే 30 ఐటమ్స్ ఉంటాయండి. మామూలుగా ఈ ప్యాక్లో అయితే 40 ఐటమ్స్ ఉంటాయి, గిఫ్ట్ బాక్స్లో 30 ఐటమ్స్ ఉంటాయి. గిఫ్ట్ బాక్స్ ప్రైజెస్ సెపరేట్గా ఉంటుంది. సో ఆ ప్రైస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. వన్స్ మీరు ఐటమ్స్ అన్నీ చూసిన తర్వాత ఆ ప్రైస్కి వర్తా కాదనేది నాకు కామెంట్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని భావిస్తే
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ crackers అన్నీ మాకైతే నాగల చవితికి, దీపావళికి కూడా సరిపోతాయి. ఇంకా మనకి ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. అన్ని crackers ఉన్నాయి. ఇన్ని crackers అయితే మేము ఎప్పుడు బై చేయలేదు. మాకైతే ఒక 2000 ప్రైస్ లోపే తీసుకునే వాళ్ళం ఎవ్రీ ఇయర్. సో ఈసారి crackers అయితే ఎక్కువ ముందుగా sivakasi నుంచి తెప్పించుకున్నాం. మీకు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే కంపల్సరీ ఫార్వర్డ్ చేస్తాను మీకు ఆ నెంబరు. ప్రజెంట్ sivakasi వాళ్ళు అయితే మనకి diwali ఆఫర్ అయితే లాంచ్ చేశారండి. అంటే ఈ ప్యాక్పై 80% ఆఫ్ చేశారు. అంటే ఈ ఎంటైర్ ప్యాక్ వచ్చేసి మనకి 15,000. సో 80% ఆఫ్ చేస్తే, అంటే 80% లెస్ చేస్తే మనకి ఈ ప్యాక్ జస్ట్ 3000కి వస్తుందండి. సో ఈ 3000కి ఇది వర్తా కాదా, మీకు వర్త్ అనిపించింది, బాగుంది అంటే ప్రీ బుకింగ్ చేసుకోవాలంటే నాకు కామెంట్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు వాళ్ళ డీటెయిల్స్ అన్నీ మీకు కామెంట్ చేస్తాను. అసలు ఇందులో ఏమేమి crackers ఉన్నాయి ఏంటనేది, ఎన్ని టైప్స్ ఆఫ్ అంటే 40 టైప్స్ అని చెప్పాను కదా, 40 టైప్స్ ఏంటనేది మీకు క్లియర్గా చెప్తాను చూడండి.
Kuruvi, Lakshmi, gold deluxe, Lakshmi parrot deluxe, sound crackers, Corsa, gain, Wala garland, Wala garland, red Bijli, striped Bijli, bomb rocket, ground cracker big, ground cracker special, flower pot special, flower pot Ashoka, bullet bomb, hydrogen bomb, assorted cartoons, twinkling star deluxe, 4 twinkling star deluxe, Tom and Jerry, butterfly, spinner, peacock feather, royal colour fountain, Shinchan fountain, 3 pieces UV box, inch pipe, 12 short, 12 centimetre red sparkles, green sparkles, electric sparkles, colour sparkles, green sparkles, red sparkles, electric sparkles, colour sparkles.
చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో? నేమ్స్ అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదండి. నా చిన్నప్పుడైతే వెన్న ముద్దలని, కాకర పువ్వొత్తులని, వంకాయ బాంబులని, భూచక్రాలని ఈ నేమ్సే ఉండేవి. ఇవన్నీ చాలా డిఫరెంట్గా అనిపిస్తున్నాయి. సో సేమ్ ఆ కేటగిరీ సంబంధించినవి నేమ్స్ అయితే క్వైట్ డిఫరెంట్గా ఉన్నాయి. చూద్దాం, ఈ దీపావళి మంచి ధూమ్ధామ్ చేద్దాం. మీకు ఇప్పుడు ఒక స్పెషల్ ఐటెం చూపిస్తాను. ఆ స్పెషల్ ఐటెం చాలా అంటే చాలా బాగుంటాయి. అందులో crackers కూడా చాలా బాగుంటాయి. మీరు ఆ స్పెషల్ ఐటెంని అయితే అస్సలు మిస్ కావద్దు. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి.
ఫ్రెండ్స్, 3000కి వర్తా కాదా అని కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, crackers మీకు నచ్చాయా? ఆ అమౌంట్కి రీజనబుల్ అనిపిస్తే ప్రీ బుకింగ్ చేసుకోండి.
నేనైతే ఇన్ని crackers ఈ అమౌంట్కి అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను కంపల్సరీ అన్బాక్సింగ్ చేసేటప్పుడు చెప్పాను 3000 ప్లస్సే ఉంటాయి తప్ప బిలో అయితే ఉండవు ఈ crackers అయితే అని క్లియర్గా చెప్పాను. సో ప్రైస్ చూస్తే నేను ఇప్పుడే బిల్డింగ్ చూసాను అనమాట. సో నేనైతే షాక్ అయ్యాను, 3000కి ఎక్కడ దొరుకుతాయండి ఇన్ని crackers, ఇన్ని రకాల crackers చెప్పండి మీరే. సో ఈ బయట లాస్ట్ టైం నేను 2000కి తీసుకుంటే ఆల్మోస్ట్ ఒక 20+ ఐటమ్స్ వచ్చాయి. సో 40+ ఐటమ్స్ జస్ట్ ఫర్ 3000 అంటే వర్త్ అనే చెప్పొచ్చు in my point of view. Me point of వ్యూలో ఏమనుకుంటున్నారు ఏంటనేది కామెంట్లో చేయండి. మా చిట్టితల్లి మొహం అయితే వెలిగిపోతుంది ఈ crackers అన్బాక్సింగ్ చేస్తున్నప్పుడు. మా వాడైతే పక్క నుంచి చాలా ఎగ్జైట్మెంట్గా ఎన్ని crackers ఎప్పుడు వెలిగించాలి ఏంటి, దీపావళి రేపే అయితే రేపే స్టార్ట్ చేసేద్దాం అన్నట్టు చూస్తున్నాడు మా వాడైతేని. సో మా వాడికి అంత పిచ్చి, ఫైరింగ్ పిచ్చి ఎక్కువ అనమాట. మీకు ఇప్పుడు ఒక స్పెషల్ ఐటమ్ ఇదేనండి, గిఫ్ట్ బాక్స్. చూడండి ఎంత క్యూట్గా ఉందో గిఫ్ట్ బాక్స్. సో ఈ గిఫ్ట్ బాక్స్ని కూడా అన్బాక్సింగ్ చేద్దాం. ఇందులో మనకి 30 కైండ్స్ ఆఫ్ crackers ఉంటాయి, అంటే 30 వెరైటీస్ ఆఫ్ crackers ఉంటాయి. ఈ 30 varieties of crackers just for 500 అనమాట.
ఈ గిఫ్ట్ బాక్స్లో ఏమున్నాయో చూసేద్దామా?
నేనైతే షాక్ అయ్యానండి. వావ్, 500కి ఎన్ని ఐటమ్స్, రియల్గా షాక్ అయ్యాను నేను. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి, 30 వెరైటీస్, ఈచ్ వెరైటీ 1 1 పీస్ అంతే, ఎక్కువ ఉండవు ఇందులో. మనం బిఫోర్ చూసిన బిగ్ బాక్స్ ఏవైతే ఉందో అందులో ఉన్న 40 వెరైటీస్ సెపరేట్ అండ్ ఇవి 30 వెరైటీస్ కూడా సెపరేట్. రెండింటికి అసలు కాంబినేషనే లేదు. సో డిఫరెంట్ crackers అనమాట. 500 జస్ట్ గిఫ్ట్ బాక్స్ అంటే వర్తా కాదా అనేది కామెంట్లో తెలియజేయండి. మీరైతే నాకు తెలిసి ఈ వీడియో చూసాక ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోరు, వెంటనే మీ పిల్లల కోసం బుక్ చేసేస్తారు. I know that. మీకు ఆ ఆఫర్ కావాలంటే జస్ట్ మీరు చేయాల్సిన పని ఒకటే, కామెంట్లో కామెంట్ చేయండి. వెంటనే వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్, వాళ్ళ అడ్రస్ మొత్తం మీకు ఫార్వర్డ్ చేస్తాను.
నేనైతే diwali కోసం చాలా ఎగ్జైట్మెంట్తో వెయిట్ చేస్తున్నాను. ఈ ఇయర్ మా డాడీ చాలా crackers తెప్పించారు. నాకు మా తమ్ముడికి ఫుల్ పండగే. గిఫ్ట్ బాక్స్లో ఐటమ్స్ అన్నీ చాలా యూనిక్గా ఉన్నాయి. ఎవరికి మ్యాక్సిమం తెలియని ఐటమ్స్ ఉన్నాయి ఇందులో. ఆటమ్ బాంబ్ టైప్ కూడా ఒకటి వచ్చింది, అది నాకు చాలా నచ్చింది.
crackers మన ఇండియాలో ఎక్కడ దొరుకుతాయి అంటే కంపల్సరీ అందరూ చెప్పే పేరు thamilanadusivakasi అనే. మనకి ఇక్కడ crackers అయితే చాలా వెరైటీస్ మనకి మొత్తంగా నేషనల్ లెవెల్లో అక్కడే ప్రిపేర్ చేస్తారు. సో ఆ ప్లేస్ నుంచి మనకి తక్కువ రేటుకే వచ్చాయన్నమాట. అంటే ప్రోడక్ట్ ఎక్కడైతే తయారవుతుందో అక్కడ ప్రైస్ ఆటోమేటిక్గా తక్కువ ఉంటుంది. సో ఇన్ని వెరైటీస్ అయితే మన సైడ్ అయితే దొరకవండి. సో ఇవి మ్యాక్సిమం మనకి ఒక 10,000 పెడితే తప్ప ఇన్ని crackers అయితే రావు. మనకి జస్ట్ గిఫ్ట్ బాక్స్ 500కి, రిమైనింగ్ crackers 3000కి, అంటే 3500కి ఎంటైర్ కిట్ వచ్చింది. సో మన పిల్లలు దివాళీకి ధూమ్ధామ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కాల్చుకున్నా సరిపోతాయి ఇవన్నీ. మనం యాక్చువల్గా దీపావళికి ఎక్కువగా రాకెట్స్, లక్ష్మీ బాంబులు, తాడు బాంబులు, చిచ్చుబుడ్లు, భూచక్రాలు, పూల కుండీలు అంటే ఫ్లవర్ పాట్స్ ఎక్కువగా కాల్చుతూ ఉంటాము. సో మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో అయితే ఎక్కువగా crackers ఇవే వాడతారు. ప్రస్తుతం ఆన్లైన్లో crackers కొనుగోలు చేయడానికి అనేక వెబ్సైట్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఇవి కొన్ని రాష్ట్రాలు కూడా డెలివరీ చేస్తాయి. గో క్రాకర్ వంటి కొన్ని వెబ్సైట్లు తెలుగు రాష్ట్రాలు కూడా డెలివరీ సేవలు అందిస్తున్నాయి. సో మీరు డిఫరెంట్ డిఫరెంట్ వెబ్సైట్స్ ఫాలో అవి దానివల్ల ఇబ్బంది పడడం కాకుండా ఈ ఆఫర్ మీరు గ్రాప్ చేసుకోవాలనుకుంటే ఇమ్మీడియట్లీ నాకు కామెంట్స్ చేయండి. కామెంట్ చేసిన వెంటనే మీకు ఆ number, phone number and address forward చేస్తాను. మీరు ఫోన్ నెంబర్లో వాళ్ళతో కాంటాక్ట్ అవి అయితే మనం ఫ్రీ బుకింగ్ చేసుకుంటేనే వస్తాయి. సో దీపావళి మనకి 21st, మనకి ఎక్కువ టైం లేదండి. మీకు ఈ ఆఫర్ నచ్చితే డెఫినెట్గా అయితే మీరు నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని భావిస్తున్నాను. సో నా వీడియో ఎండ్ వరకు వాచ్ చేసినందుకు thank you very much. Bye bye.